కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని గోపాల్రావుపేట్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైన బొమ్మరవేని తిరుమల తిరుపతి ముదిరాజ్ గారిని తెలంగాణ ముదిరాజ్ మహాసభ పక్షాన ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేశం ముదిరాజ్ గారు మరియు రాష్ట్ర యువత అధ్యక్షులు పండుగ బాలు ముదిరాజ్ గారు, కరీంనగర్ మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల జిల్లా అధ్యక్షులు పిట్టల రవీందర్ ముదిరాజు గారు, మాజీ జిల్లా మత్స్య సహకార సంఘాల చైర్మన్ పోలు లక్ష్మణ్ ముదిరాజు గారు, జిల్లా డైరెక్టర్ బాసవేని శ్రీను ముదిరాజు గారు, రాష్ట్ర యువత నాయకులు చీకట్ల రాజశేఖర్ ముదిరాజు గారు, కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పండుగ నాగరాజు ముదిరాజు గారు, కరీంనగర్ జిల్లా యువత అధ్యక్షులు రెడ్డి సురేష్ ముదిరాజు గారు, జిల్లా ముదిరాజ్ మహాసభ నాయకులు బండారి నరేందర్ ముదిరాజు గారు, గుంటుక శంకర్ ముదిరాజు గారు, హుస్నాబాద్ నియోజకవర్గ యువత ఇన్ఛార్జ్ మద్ది పవన్ ముదిరాజు గారు మరియు తదితర ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేశం ముదిరాజ్ గారు మాట్లాడుతూ,
రామడుగు మండలం గోపాలరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా బొమ్మరవేని తిరుమల తిరుపతి గారిని నియమించిన సందర్భంలో మరి వారికి జిల్లా ముదిరాజ్ మహాసభ పక్షాన, జిల్లా మత్స్యశాఖ పక్షాన వారిని శాలువతో సన్మానం చేయడం జరిగింది, వారిని సత్కరించడం జరిగింది. మరి నిజంగా ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్ మా యొక్క ముదిరాజు జాతికి చెందినటువంటి మా యొక్క సంఘంలో పనిచేస్తున్న చొప్పదండి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి బొమ్మరవేని తిరుపతి శ్రీమతిని మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించినందుకు మేము గౌరవ చొప్పదండి శాసనసభ్యులకు మేడిపల్లి సత్యమన్న గారికి మా యొక్క కరీంనగర్ జిల్లా పక్షాన కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మా జాతిని గుర్తించి కరీంనగర్ జిల్లాలో వారిని నమ్ముకున్నందుకు, వారి వెంట నడిచినందుకు, వారికి ఒక అవకాశాన్ని కల్పించినందుకు యావత్తు తెలంగాణ లోపల ఉన్నటువంటి ముదిరాజు జాతి పక్షాన, మా యొక్క తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన, కరీంనగర్ జిల్లా పక్షాన మరొక్కసారి నిజంగా మేడిపల్లి సత్యమన్న గారికి మేము కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ వారికి తప్పకుండా ఎల్లవేళలా మా యొక్క తిరుపతి తిరుమల కూడా వారు కూడా ఎప్పటికీ ఎల్లవేళలా ఉంటూ వారి యొక్క సహాయ సహకారం తీసుకుంటూ ఈ యొక్క మార్కెట్ కమిటీని మరింత అభివృద్ధి చేయడానికి దోహదపడాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి సత్యమన్న గారికి, మా యొక్క తిరుమల తిరుపతి గారికి కూడా మేము అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.